రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడివైన నా దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకో, ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ మందిరానికి వెళ్ళి ఆరాధించి కొనియాడి నాయన నీ జీవము కలిగిన వాక్కుల చేత మమ్మల్ని దీవించి ఆశీర్వదించిన దేవా, మమ్మల్ని మేము సరిచేసుకున్నటకు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరచావు. ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థనలో మీరు మాకు తోడుగా ఉండండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని నడిపింపును మాకు అనుగ్రహించి నడిపించండి. ప్రార్థన ఎలా చేయాలో ప్రార్థించేటప్పుడు నాకు నాయన పరిశుద్ధాత్మ శక్తితో నడిపింపును మాకు అనుగ్రహించండి నాయన. మాతో పాటు కలిసి అనేక మంది బిడ్డలు ఏకీభవించి ప్రార్థనలో నా తండ్రి ప్రార్థన చేస్తుండగా వారి అవసరతలు, వారి అక్కర్లు, వారికి ఉన్న ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి నాయన. సర్వం ఎరిగిన దేవుడు, సర్వాంతర్యామి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఈరోజు అనేక మంది బిడ్డలు ప్రభా నా తండ్రి మందిరానికి వెళ్ళి నిన్ను స్తుతించుటకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. వారి రాకపోకల్లో భద్రతనిచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, నీకు వందనాలయ్యా. ఏ దైవజనుడి ద్వారా ఎలాంటి వర్తమానం నువ్వు అందించి ఉన్నావో ఆ యొక్క జీవితాన్ని బట్టి ప్రభా, వారు ఆ యొక్క నా తండ్రి వారమంతయు ప్రభా వాక్యాన్ని ఎత్తిపెట్టని సన్నిధిలో ప్రార్థించే బిడ్డలుగా సిద్ధపరిచింది. గత వారమంతా నీకు అందిష్టి కాపుదల బిడ్డలపై ఉంచినందుకు నీకు వందనాలు. ఈ ఆదివారం మొదలుకుని మరలా వచ్చే ఆదివారం వరకు ప్రతి బిడ్డను దీవించండి, ఆరోగ్యాన్ని, ఆయుష్ను బలపరచండి, సజీలుగా ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. వారికి ఉన్న ప్రతి సమస్యను, ఇరుకులను, ఇబ్బందులను ప్రభా నీ సన్నిధిలో అడిగి పోరాటం చేసి నాయన నీ సన్నిధిలో వాటిని పొందుకునే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. మా తండ్రి, నీ సన్నిధిలో అడిగిన జవాబులను వెంటనే పొందుకోవాలని ప్రభా ఏ బిడ్డలైతే నా తండ్రి ఆశ ఎదురు చూస్తున్నారో వారిని సన్నిధిలో పోరాడి వాటిని పొందుకునే భాగ్యాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నాము తండ్రి. సర్వం ఎరిగిన దేవుడవు, నీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. నాయన, ఈరోజు నా తండ్రి మీ యొక్క బిడ్డలను ప్రార్థనలోకి నడిపిస్తున్నారని ప్రభా మరి ఆత్మీయ తల్లి గారి ద్వారా మాతో మాట్లాడి ఉన్నావు, నీకు వందనాలు, స్తుతులు ప్రభా. నా తండ్రి, నీకు వందనాలయ్యా. అవును ప్రభా, మా బిడ్డల్ని నా తండ్రి నాయన మరొక తరానికి రాబోయే నాయన క్రైస్తవ సంఘాలుగా నా తండ్రి సిద్ధపాటు చేయటానికి నాయన నా తండ్రి నారుగా ఉన్న మా బిడ్డలను నా తండ్రి నాయన వాటిని వృద్ధి చేయగల కృపను మాకు అనుగ్రహించండి నాయన. వారు క్రీస్తు అనే విత్తనము వేసి నేను నాటబడే బిడ్డలుగా, ఫలించబడే బిడ్డలుగా వాళ్ళు మేము నాయన చూసేవారిగా సహాయం దయచే. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదము, ఈ లోకంలో ఉన్న ఆస్తులు అంతస్తులు మేము ఇచ్చినా కానీ ప్రభా ఆ బిడ్డలకు నాయన అవి కాదు, కానీ ప్రభా నిజమైన బిడ్డగా నా తండ్రి నిజమైన క్రైస్తవులుగా మేము నిలబడే కృపను అనుగ్రహించండి. నిన్ను ఇచ్చి ప్రభా నీ నామాన్ని వారి ఘనపరచుట నాయన, నీ ప్రేమను వారి రుచి చూచుట నాయన అట్టి భాగ్యాన్ని మాకు నేర్పించండి. నీ యందు భయభక్తులు కలిగిన నా తండ్రి బిడ్డలుగా బిడ్డలను పెంచే కృపను అనుగ్రహించండి. ప్రతి తండ్రి తల్లిదండ్రులకు బిడ్డలను ఎలా పెంచాలంటే జ్ఞానాన్ని మాకు సిద్ధపరచండి నాయన.
బిడ్డలు నా తండ్రి నీ సన్నిధిలో వస్తున్నారా రావట్లేదా, వాళ్ళు ఎక్కడ ఉంటున్నా ఏ స్థితిలో ఉన్నా నువ్వు వారికి తోడుగా కాపరుడుగా అండగా ఉండగలిగిన దేవుడు నాయన. రక్షణకర్త ఉన్న దేవుడవు నీవే ఉండవు ప్రభా. ఈ లోకంలో అనేక మంది బిడ్డలు నాయన అనేక విధాలుగా పాడైపోతున్నారు, కానీ నీ బిడ్డలు ఎక్కడున్నారని నా తండ్రి ఒకళ్ళు ఎవరికి వారికి ప్రశ్నించుకుని ప్రభా ఈ లోక సంబంధమైన వాటిలో పడిపోకుండానట్లు నాయన నీ నీతిని నీ రాజ్యాన్ని వెతుకువారు ధన్యులన్నావు ప్రభా. అటు నీతిగా నీ రాజ్యాన్ని నీ నీతిని ఎతికే బిడ్డలుగా ప్రతి బిడ్డలను సిద్ధపరచండి నాయన. తల్లిదండ్రులమైన మేము మా బిడ్డలను సరి అయిన మార్గంలో పెంచుకొని నీ మందిరంలోకి నా తండ్రి ఆశీర్వాదం చేత తృప్తిపడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచి దుప్పి నీటి కోసం ఆకలిగినట్లు ప్రభా ఆశ కలిగినట్లు మేము నీ కొరకు ఆశ కలిగి నా తండ్రి ఎదురు చూస్తున్నామయ్యా. మా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డలు కూడా వారి బిడ్డల భవిష్యత్తుల గురించి నాయన రేయి మొదటి జాములు లేసి ప్రార్థన చేయ కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. యోసేపు నా తండ్రి ఎన్నో శ్రమలు అనుభవించి నాయన ప్రభా తన తండ్రికి తన అన్నదమ్ములు అందరూ నా తండ్రి నాయన అందరికీ దూరమై నాయన అమివేయబడి ప్రభా నా తండ్రి ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ ప్రభా నాయన తనైతే పాపంలో పడిపోకున్నప్పుడు ఫరో భార్య నాయన తన్ని నాయన ఆశపడినప్పటికీ కూడా ప్రభా ఈ లోక సంబంధమైన ఆశలో పడిపోకున్నట్టు యవన కాలంలో తన యొక్క నా తండ్రి స్థితిని నాయన కాపాడుకున్నందుకు ప్రభా బిడ్డను నా తండ్రి నాయన నీ యొక్క నామాన్ని గణపరిచి ప్రభా ఉన్నతమైన స్థితిలో ఉంచావు. మేము అట్టి పాపంలో పడిపోకున్నట్లు ఏ యవనస్తుడు కూడా ఏ బిడ్డలు కూడా అలాంటి ఒంటరితనంలో వారి పాపంలో పడిపోకున్నట్లు ఈ లోక సంబంధమైన నా తండ్రి సెల్ ఫోన్స్లో వారు ఏ దృశ్యాలు చూస్తున్నారో, ఎలాంటి వీడియోస్ చూస్తున్నారో ప్రభా నాయన, ఎలాంటి ఈ లోక పానీయాలను సేవిస్తున్నారో, మాకు ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు ఈ లోకంలో బిడ్డలు నాయన, అనేక మంది విషయాలు మేము వింటున్నాం ప్రభా. అలా ఉండకున్నట్లు సహాయం దయచేయండి నాయన. యోసేపు వలె నిగ్రహము కలిగి ప్రభా నాయన ప్రభా ఎన్ని శ్రమలు అనుభవించినప్పటికీ నాయన కలలు ఇచ్చావు దర్శనాల ద్వారా నా తండ్రి నాయన ప్రభా బిడ్డకు నా తండ్రి ఎన్నో గొప్ప వరాలు ఇచ్చి ప్రభా నాయన నా తండ్రి ఫరో అంతటికీ నాయన ఫరో నా తండ్రి గృహమంతటికి ఆ యొక్క నా తండ్రి దేశానంతటికీ కూడా ప్రభువుగా నువ్వు నియమించి ఉన్న దేవుడవు నీవే ఉన్నావు నాయన ప్రభా. యోసేపు అయితే ప్రభా నా తండ్రి నాయన తన బిడ్డల కొరకు ప్రభా ఎంతగానో ప్రభా అన్ని ఐశ్వర్యము ఆస్తులు అంతస్తులు ఉన్నా కానీ నాయన గోషాను దేశంలో ఉన్న నా తండ్రి దగ్గరకు వెళితేనే నా బిడ్డలకు ఆశీర్వాదం దొరుకుతుందని ఎంతగానో ప్రభా పరిగెత్తుకొని తీసుకుని వెళ్ళాడయ్యా ఆ బిడ్డలను ప్రభా నాయనా ప్రభా నా తండ్రి నాయనా అబ్రహాం ఇస్సాకు యాకోబు దేవానికి వందనాలయ్యా నా తండ్రి నాయనా. యాకోబు అయితే తన యొక్క ముసలితనంలో నా తండ్రి తన ప్రాణమంతయు కూడపెట్టుకొని మంచంలో నుంచి లేచి ప్రభా తన బిడ్డలను కొరకు నాయన మనవళ్ళ కోసం ప్రార్థన చేశాడు కదా ప్రభా. అబ్రహాము ఇస్సాకు తండ్రి పోషించిన దేవుడు నాయన, నాకును కీడులో నుంచి తప్పించిన దూతలు వీరిని పట్ల నాయన కృప ఉంచమని మాట్లాడి ఉన్న దేవుడు ప్రభా, అటు రీతిగా వీరికి తోడుగా ఉండాలని ప్రభా ప్రార్థన చేసి ఉన్నారయ్యా. నీకు వందనాలయ్యా, స్తోత్రము నాయన. ఈ లోక సంబంధంలో ప్రభా ఆస్తులు అంతస్తులు కాదు కానీ నా తండ్రి యొద్ద ప్రేమ దొరుకుతుందని పరిగెత్తుకుని వెళ్ళాడయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయనా, నీకు వందనాలు. ఈరోజు నా తండ్రి స్నేహితుల దినోత్సవం జరుపుకుంటున్నారు అనేక ప్రాంతాలు అందరూ ప్రభా నాయన. నిజ రక్షకుడువు నిజ స్నేహితుడువు నీవై ఉన్నావు ప్రభా. ఈ లోకంలో స్నేహితులు ఏమైనాను నా తండ్రి నాయనా మాకు ఏదో సమయంలో చెయ్యి విడుస్తారేమో కానీ నిజ స్నేహితుడు నీవై ఉండగా మా తోడుగా, మా నీడగా, మా కష్టాల్లో, మా బాధల్లో, ప్రతి ఒక్క విషయంలో మేము కుంగిపోయిన స్థితిలో నుంచి నాయన మమ్మల్ని నాయన లేపగలిగిన స్నేహితుడివై ఉన్నావు, తండ్రివై ఉన్నావు నాయన, ఆదరణకర్తవై ఉన్నావు నా తండ్రి నాయన. ఎంతమంది నాయన మోసం చేసిన నా తండ్రి ప్రాణప్రియుడుగా మమ్మల్ని ప్రేమిస్తున్న దేవా నీకు వందనాలయా. అలాంటి స్నేహం ఈ లోకంలో ఎవరునూ ఇవ్వలేరు కానీ ప్రభా ఇచ్చిన స్నేహితులు సరి అయిన మార్గంలో నడిపించే కృపను అనుగ్రహించండి ప్రణా. అనేక మంది బిడ్డలు యవనస్తులకు, స్నేహమైన చిన్న బిడ్డలకు మంచి స్నేహితులను సిద్ధపరచండి. వారు చదువుకుంటున్న ప్రాంతాల్లో నాయన వారు నాయన స్కూల్స్కి వెళ్ళినప్పుడు, కాలేజెస్కి వెళ్ళినప్పుడు ప్రభా మంచి స్నేహితులను వారు పొందుకునేలాగున సహాయం దయచే నాయనా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడువు సంరక్షకుడు అయిన దేవుడు అట్లా యోసేపు తన బిడ్డల మీద ఆశీర్వాదాన్ని నింపినట్లుగా మేము కూడా నా తండ్రి అయిన యెహోవా యొద్ద దగ్గర నా బిడ్డల ఆశీర్వాదాన్ని పొందింప చేయుటకు నాయన మా బిడ్డలను తీసుకుని మీ మందిరాలకు పరిగెత్తే హృదయము తృష్ణ ఆశ కలిగిన బిడ్డల వల్లే ప్రతి బిడ్డ ఉంటకు సహాయం అనుగ్రహించండి. కుటుంబాలు సహితంగా నీ మందిరానికి వచ్చి నిన్ను సేవించే బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచును. అదే రీతిగా గెహజీ అయితే నా తండ్రి ప్రభా నాయన ప్రభా తను నాయన ఈ లోక సంబంధమైన వాటికి నాయన నయమాను ప్రభా నాయన ఇచ్చినప్పుడు నాయన ఎలీషా తీసుకోకుండా ప్రభా నాకు ఇవేమీ అవసరం లేదని చెప్పి నాయన నువ్వు స్వస్థత పొంది నువ్వు నమ్మావని చెప్పినప్పుడు ప్రభా నాయన నయమాను వెళ్ళిపోతున్నప్పుడు గెహజీ నా తండ్రి ఆ రథం వెనకాల వెళ్ళి తనకి ఈ లోక సంబంధమైన నిధుల కొరకు అవసరాల కొరకు వస్తువులను ప్రభా నాయన తీసుకుని ఉన్నప్పుడు ప్రభా నా తండ్రి ఎలీషా దగ్గరికి మళ్ళా వచ్చినానా ఏమీ తెలియనట్లుగా ఉన్నప్పుడు ప్రభా ఏలియా నా తండ్రి నాయన ఏలియా అయితే ప్రభా నా మనసు నీతో కూడా రాలేదా, ఎక్కడికి నువ్వు వెళ్ళి ఉన్నావు అని చెప్పి నాన్న మాట్లాడి ఈ లోక సంబంధమైన వాటి కొరకు నువ్వు పరిగెత్తావు నాయన. నయమానుకున్న కుష్ఠరోగము నాయన మంచులాంటి తెల్లని కుష్టి నీ యొక్క వంశాలకు వస్తుందని మాట్లాడి ఉన్నావు నాయనా. గెహజీ ఆశ నా తండ్రి, గెహజీ దురాశ ప్రభా తన యొక్క వంశానికి తన తరాలు బిడ్డలకు ప్రభా తెల్లని మంచు వలె ఉన్న తెల్లని కుష్టును ప్రభా సంపాదించాడయ్యా. అలాంటి దురాశ ఈ లోకంలో మాకు లేకున్నట్లు సహాయం దయచేయండి. దురాశ కలిగిన వారి వలె నా తండ్రి వాటి కొరకు వేగిరపడే బిడ్డలుగా నాయన వాటి కొరకు ఆశ కలిగి తృష్ణ కలిగి పరిగెత్తే వారిగా మమ్మల్ని లేకుండానట్లు ప్రభా నా తండ్రి నాయనా ప్రభా, అలాంటి స్థితిలో నుంచి మమ్మల్ని లేవనెత్తండి ప్రభా. ఆ లోకంలో అలా పాపంలో పడిపోయినట్లయితే ప్రభా, అది మీ బిడ్డల బిడ్డల తరతరాలు ఎలుబడి చేస్తున్నావు. మా తల్లిదండ్రులు పితరులు తాపదోషాలు తొలగించి నాయన, మా దోషములు తొలగించి మా బిడ్డల వడిలోకి రానివ్వకుండా ప్రతి విషయంలో నాయన దోషములు కొట్టివేసి పశ్చాత్తాపం కలిగిన హృదయంలో ప్రభా నీ పాదాల దగ్గర కన్నీరు విరిచే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అలాంటి స్థితిలో మమ్మల్ని నడిపించండి నాయనా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నావు. నీ ఆత్మను పొందుకునే వారిగా ఉంటగా సహాయం దయచేయండి. ఏలియా అయితే ఎలీషా ఆత్మను పొందుకున్నటకు నాయన రెండింతల ఆత్మను పొందుకోవాలని చెప్పి వేగిరపడి వెళ్ళినప్పుడు ప్రభా నాయనా నా తండ్రి తన యొక్క ఆత్మను కుమ్మరించినప్పుడు ప్రభా, దుప్పటి తీసుకుని యొర్దాను నదిని కొట్టినప్పుడు రెండు పాయలుగా చీల్చినప్పుడు ప్రభా దాని మీద నడుచుకుంటూ వెళ్ళిపోయి ఉన్నాడయ్యా నాయన. అక్కడ చూసిన వారు నాయన ఏలియా ఆత్మ ఎలీషా మీదకి వచ్చినట్లుగా ప్రభా వారందరూ సాష్టాంగపడి నాయన నమస్కరించి తండ్రి నాయన మొరపెట్టినట్టుగా నువ్వు నా తండ్రి చెప్పి ఉన్నావు ప్రభా. నీ రెండింతలైన ఆత్మను శక్తిని మేము పొందుకునే కృపను అనుగ్రహించండి. ఆత్మ కొరకు నా తండ్రి నా తండ్రి తృష్ణ కలిగిన వారి వలె నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఏ కష్టమైనను ఏ బాధ ఎందును వ్యాధి ఎందును ప్రభా నీ మీద ఆనుకుని ప్రభా ఆధారపడి బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో ప్రతి బిడ్డ ఈ రోజు నీ మందిరంలో ప్రభా నాయన నీ కృపచేత బలం పొందే బిడ్డలుగా నువ్వు సిద్ధపరచమని కోరుచున్నావు. ఏ బిడ్డని యొక్క ఆత్మీయ ఆహారాన్ని నా తండ్రి జీవాహారాన్ని విని ఉన్నారు వారి హృదయాన్ని ప్రభా నా తండ్రి పాపం లోకంలో నుంచి కడిగి వేసుకుని పవిత్రమైన శక్తిని ప్రతి బిడ్డ పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి. అనేక మంది బిడ్డలు బలహీనలు అవుతున్నారయ్యా. నీ మందిరాల్లో నిలిచి ఉండి సాక్ష్యాలు చెప్పుచున్న బిడ్డలు ఉన్నారు. అనేక మంది బిడ్డలు ఈ లోకంలో నాయన శరీరం బలహీనమైపోతుంది ప్రభా, వారి బలహీనతల నుంచి లేవనెత్తండి. అనేక మంది బిడ్డలు జ్వరాలతో బాధపడుచున్నారు నాయన. గత కొద్ది రోజులుగా వారు చేస్తున్న పనుల్లోనూ ప్రభా నాయన చేసుకోలేక నాయన ఎంతో శరీరము బలిసిపోయి ప్రభా జ్వరముతో బాధపడుచున్న ప్రతి బిడ్డను ముట్టండి, స్వస్థతను అనుగ్రహించండి. వారు వారు నాయన వారి జాబ్స్లోకి వారి పనుల్లోకి వారు నాయన మరలా తిరిగి బలాన్ని ఇచ్చి ప్రభా నీ కృపచేత ప్రతి బిడ్డకి బలం ఇచ్చి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ప్రతి ఒక్క జ్వరాన్ని గద్దించండి. ఎముకల్లోకి రక్తంలోకి నీ యొక్క ప్రోక్షణ దయచేయండి ప్రభా. నీ సిలువ రక్తాన్ని బిడ్డల మీద ఒక ప్రోక్షించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, విశ్వాసాన్ని బలపరచగలిగిన దేవుడు నాయన. బలహీనతల నుంచి విడుదలను అనుగ్రహించండి ప్రభా. సమస్తమును సాధ్యము నీకువై ఉన్న దేవుడు ప్రభా, సాధ్యపరచండి నాయన. ప్రార్థన ప్రతి కార్యమును సఫలపరుస్తుందని మాట్లాడుచున్నావయ్యా. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి అయ్యా. యాకోబు అయితే ప్రభా నాయన తన బిడ్డల కొరకు నాయన ఎంతగానో నీ సన్నిధిలో ప్రభా మనుషుల యందు దేవుని యందు పోరాటం చేశాడని మాట్లాడుచున్నాడయ్యా.
పోరాటం చేసి గెలుచుకున్నాడు కదా ప్రభా. నా తండ్రి యాకోబు వంటి పోరాటం కలిగిన ప్రార్థన మాకు దయచేవా ప్రభా. నా తండ్రి నీ సన్నిధిలో అంగలార్చాడయ్యా. నా తండ్రి తొంటి మీద నువ్వు కొట్టినప్పుడు ప్రభా తొంట నొప్పి కలిగి ప్రభా తొంట జారి ప్రభా నడవలేని స్థితిలో కూడా ప్రభు యాకోబు నాయన నీ యందు ప్రభా గోజాడాడు కదా ప్రభా. నీకు వందనాలయ్యా యేసయ్యా, నీకు స్తుతులు ప్రభా. తన అన్న నుంచి తన బిడ్డలకు నాయనా నా తండ్రి తను చేసిన తప్పును బట్టి నీ సన్నిధిలో పశ్చాత్తాపం కలిగినప్పుడు ప్రభా తన అన్న నుంచి నాయన మంచి మనసిచ్చి ప్రభా తను ప్రేమించే హృదయం ఇచ్చావు నాయన. శత్రువులు సహితము ప్రేమించే మనసునివ్వగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నా తండ్రి. అలాంటి నా తండ్రి పోరాటము నా తండ్రి చేసి నీ సన్నిధిలో గెలిచే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఈ లోకంలో జీవించున్నామే కానీ నా తండ్రి మీరు మృతులై ఉన్నారని మాట్లాడుచున్నావు కదా నాయన. మేము జీవము కలిగిన వారి వలె నాయన మా శరీరములు క్షీణించినను ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించండి. మొదట నీ నీతిని నీ రాజ్యాన్ని ఎదుకువారు ధన్యులని మాట్లాడుచున్నావు. నీ నీతిని రాజ్యాన్ని వెతికే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నావు. మా యొక్క ప్రార్థనా ధూపములు నీ రాజ్యానికి చేరులాగానే జ్ఞాపకం చేసుకోండి. అనేక మంది బిడ్డలు ప్రభా ఈ లోకంలో నా తండ్రి నశించిపోచున్న వారిని వెతికి రక్షించమన్నావు. అలాంటి ఆత్మల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా. ప్రతి బిడ్డను నీ నామం పేరిట నా తండ్రి మా కాళ్ళుంచులాగున ప్రభా ప్రతి బిడ్డ నీ ప్రేమను రుచి చూడగల కృపను అనుగ్రహించండి నాయన. నువ్వు చేయి ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యములు వారిలో వారి కూడా చూచే నేత్రములు నాయన తెరవమని కోరుచున్నాము నాయన. మనోనేత్రాలు తెరిచి నాయన నిన్ను చూడగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న మీ రాత్రికాల సమయంలో ప్రభా మేము చేస్తున్న ప్రార్థనలు అంగీకరించండి. ఈ ఆదివారం నుంచి మరలా ఆదివారం వరకు ఏ బిడ్డ ఏ ప్రయత్నం నిమిత్తం నీ సన్నిధిలో ప్రభా చేయాలని ఆశపడుచు ప్రార్థన చేస్తున్నారు, ఈ వారంలో ప్రభా ఏ బిడ్డలైతే ఉద్యోగాల కొరకు నా తండ్రి నాయనా నా తండ్రి వ్యాపారాల కొరకు వ్యాపార ప్రయత్నాల నిమిత్తం నా తండ్రి కాలేజీ సీట్ల నిమిత్తం ప్రభా ఏ బిడ్డలైతే ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారో ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి మంచి సీట్లు పొందుకుంటున్న బిడ్డలు ఉన్నారయ్యా. సీటు కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. కాలేజెస్లో నా తండ్రి మంచి సీటును సిద్ధపరచండి. వారు కోరుకున్న సీట్లను వారు పొందుకునేలాగున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డ ఆశను నా తండ్రి తృప్తిపరచగలిగిన దేవుడు నీవే ఎండో బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డకి ఎటువంటి అవసరత ఉన్నది ఈ వారమంతా నీకు అందృష్టి కాపుదల ఉంచండి ప్రభా. మా సంఘాలను, మా బంధువులను, రక్త సంబంధికులను, మా కుటుంబాలను, శ్రేయాభిలాషులను మాతో కలిసి ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డల చుట్టూ నీకు అందృష్టి కాపుదల ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. ఈరోజు ఏ వర్తమానం విన్నారో నా తండ్రి ఆ వర్తమానాన్ని బట్టి వారమంతయు నీ సన్నిధిలో ధ్యానించే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించి నాయన, నీ వాక్యముని ప్రభ ఎత్తిపట్టి నీ సన్నిధిలో ప్రార్థించే ఆత్మను ప్రతి బిడ్డకు అనుగ్రహించి నీ కృపలో నీ దయలో వాడబట్టకు సహాయం అనుగ్రహించి రాత్రి సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా మా పడకల చుట్టూ నీ కంచి వేసిన ఆయన నీ తేటన దర్శనములు చూడగల శక్తిని అనుగ్రహించి వేకుజామున లేసి నిన్ను స్తుతించి నాయన ఆరాధించి కొనియాడే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.